హాయ్ అండి అందరికీ, welcome to my channel. బాలీవుడ్లో రీసెంట్ టైంలో సూపర్ హిట్ అయిన కిల్ మూవీ అమెజాన్ ప్రైమ్లో హిందీ భాషలో ఆల్రెడీ స్ట్రీమింగ్ అవుతుంది. నేను ఈ మూవీని హిందీ భాషలోనే చూశాను. మూవీ అయితే క్రేజీ ఉంది అసలు. మూవీలో ఫైట్ సీన్స్ ఒక్కొక్కటి మత్తి పోగొట్టేశాయి. నాకు తెలిసిన కొంతమంది వ్యక్తులకి ఈ మూవీని సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళు అడిగిన మొదటి ప్రశ్న, తెలుగులో ఉందా? మూవీని ఎప్పుడు సొంత భాష తెలుగులోనే చూడాలనుకునే వారందరి కోసం ఈ మూవీ ఇప్పుడు డిస్నీ ప్లస్ హాట్స్టార్లో తెలుగులో స్ట్రీమింగ్ అవుతుంది. మూవీ స్టోరీలోకి వస్తే హీరో అయిన అమిత్ రాథోడ్ ఆర్మీ కమాండర్ తులిక అనే అమ్మాయితో ప్రేమలో ఉంటాడు. తులిక మరొకరిని ఎంగేజ్మెంట్ చేసుకొని రాంచీ నుంచి ఫ్యామిలీతో కలిసి ట్రైన్లో ఢిల్లీకి వెళ్తుంటారు. ఆమెని సర్ప్రైజ్ చేద్దామని హీరో కూడా అదే ట్రైన్ ఎక్కుతాడు. అదే ట్రైన్లోకి ఓ స్టేషన్లో 40 మంది బందిపోట్లు ఎక్కుతారు. వీళ్ళ వల్ల తులికా కుటుంబానికి ఊహించని చిక్కులు వస్తాయి. తులికా ఫ్యామిలీతో పాటు మిగిలిన వాళ్ళని అమిత్ కాపాడా లేదా అనేది స్టోరీ. రీసెంట్ గా ఈ మూవీని హాలీవుడ్ లో రీమేక్ చేయడానికి హాలీవుడ్ లో one of the best movies అయిన జాన్ విక్ మూవీ మేకర్స్ కొనుగోలు చేశారు. ఇంకా ఎవరైనా మూవీని చూడకుండా ఉంటే ఆలస్యం చేయకుండా వెంటనే చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.